Tollywood senior choreographer Jani మాస్టర్ను Tollywood dance master associations నుంచి తొలగించారన్న వార్త నిన్నటి నుంచి హల్చల్ చేస్తుంది. జూనియర్ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయనకు ఇప్పటికే జాతీయ అవార్డు తిరస్కరించగా, ఇప్పుడు ఆయన్ను Tollywood డాన్స్ మాస్టర్ల అసోసియేషన్ నుంచి కూడా శాశ్వతంగా తొలగించారంటూ వార్తలు గుప్పుమన్నాయి. దీనిపై ఇవాళ ఆయన స్పందించారు. నిర్ధారణ కాని ఆరోపణలని కారణంగా చూపిస్తూ తనను శాశ్వతంగా యూనియన్ నుండి తొలగించినట్టు మీడియాలో పుకార్లు పుట్టిస్తున్నారని, అవేవీ నమ్మకండని Johnny Master ఓ ప్రకటనలో తెలిపారు. తన పదవీ కాలం ఇంకా ఉన్నా కూడా అనధికారికంగా, అనైతికంగా ఎలక్షన్లు నిర్వహించి వారికి వారే నిర్ణయాలు, హోదాలు తీసుకునే హక్కు ఎవరికీ లేదని తేల్చి చెప్పేశారు. దీనికి కారణమైన వారిపై చట్టపరంగా వెళ్తున్నానంటూ స్పష్టం చేశారు. అలాగే టాలెంట్ ఉన్న వారికి పనివ్వకుండా, దొరకకుండా ఎవరూ ఆపలేరని Johnny Master తెలిపారు. తన కొరియోగ్రఫీలో Game Changer నుండి ఓ మంచి పాట రాబోతుందని, అది మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని జానీ వెల్లడించారు. తద్వారా తనను కాదని ఎన్నికలు నిర్వహించినా తన అవకాశాలకు వచ్చిన ఇబ్బందేమీ లేదని తేల్చి చెప్పినట్లయింది. మరోవైపు గతంలో తనపై వచ్చిన ఆరోపణలపై ఇప్పటికే Johnny Master న్యాయ పోరాటం చేస్తున్నారు. ఇదే క్రమంలో బెయిల్ కూడా తీసుకుని బయటకు వచ్చారు.